MS Mind Zone స్వాగతం. ఈ వీడియోలో నీడను చూసి జంతువును ఊహించండి. మీ తెలివితేటలను పరీక్షించుకోండి. సిద్ధమా? ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ ఏనుగు, ఆప్షన్ బి గుర్రం, ఆప్షన్ సి ఒంటె. సరైన సమాధానం ఏ ఏనుగు. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ ఎలుగుబంటి, ఆప్షన్ బి పులి, ఆప్షన్ సి సింహం. సరైన సమాధానం ఆప్షన్ బి పులి. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ ఒంటె, ఆప్షన్ బి కంగారు, ఆప్షన్ సి జిరాఫీ. సరైన సమాధానం సి జిరాఫీ. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఏ గుర్రం, బి ఒంటె, సి కోతి. సరైన సమాధానం బి ఒంటె. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ కోతి, ఆప్షన్ బి ఎలుగుబంటి, ఆప్షన్ సి పంది. సరైన సమాధానం ఆప్షన్ ఏ కోతి.
ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ చీమ, ఆప్షన్ బి పాము, ఆప్షన్ సి మేక. సరైన సమాధానం ఆప్షన్ బి పాము. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ గుర్రం, option B zebra, option C సింహం. సరైన సమాధానం ఆప్షన్ బి జెబ్రా. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ ఒంటె, ఆప్షన్ బి కంగారు, ఆప్షన్ సి కుక్క. సరైన సమాధానం బి కంగారు. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ ఎలుక, ఆప్షన్ బి కుందేలు, ఆప్షన్ సి ఎలుగుబంటి. సరైన సమాధానం ఆప్షన్ బి కుందేలు. ఈ నీడ ఏ జంతువుదో ఊహించండి. ఆప్షన్ ఏ నక్క, ఆప్షన్ బి కుక్క, ఆప్షన్ సి పంది. సరైన సమాధానం ఆప్షన్ బి కుక్క.
మీకు ఎన్ని జవాబులు సరిగ్గా వచ్చాయో కామెంట్లలో చెప్పండి. ఇంకా ఇలాంటివి చూడాలంటే MS Mind Zone ని Subscribe చేయండి. మీ మైండ్ టెస్ట్ ఇప్పుడే ముగిసింది.